రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈ రోజు అయితే మనం కుందుర్పి మండలం కరిగానపల్లి గ్రామంలో టమోటో తోటలో అయితే ఉన్నాము. ఈ టమోటా అయితే మొదట్లో చాలా ఒక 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 అంటే ఎక్కువగా పక్క కొమ్మలు రాకుండా సింగిల్ లాక్ వచ్చిందా, దాంతోపాటుగా పూత సెట్టింగ్ అని గ్రోతింగ్ అని చాలా తక్కువ ఉండేది. దానికి రైతు అయితే మనం మనల్ని అడిగినాడు, అంటే ఏది గ్రోతింగ్ బాగా రావాలా మనకు, దాంతోపాటుగా ఫ్రూట్ సెట్టింగ్ కావాలా, పింజ బాగా రావాలా, కాత పూత అద్భుతంగా రావాలని అడిగినాడు. నేనైతే ఒక మూడు రకాల డ్రిప్ మందులు అయితే ఆయనకు చెప్పిన సజెషను. మ్యాక్ పాస్ అండి, ఇది ఐసీఎల్ కంపెనీ వాళ్ళది. దీంట్లో ఫాస్ఫరస్ ఆక్సైడ్ అయితే యాభై ఐదు పర్సెంట్, దాంతోపాటుగా పొటాషియం పద్దెనిమిది పర్సెంట్, దాంతోపాటుగా మెగ్నీషియం ఏడు పర్సెంట్ మిక్సింగ్ వస్తుందండి. ఇది కొంచెం కాస్ట్ హెవీగా ఉంటుంది. దీన్ని ఎకరాకి మనం ఐదు కేజీల చొప్పున టమోటా చెట్లకు గనక వదిలిస్తే గనక అధిక పూత, దాంతోపాటుగా గ్రోత్ సూపర్గా ఉంటుంది. ఏమంటే కొంచెం రేట్ ఉంటుందండి, చూసుకుని ఒకవేళ రేట్లు కనుక మనకి టమోటా రేట్లు కనుక మార్కెట్లో ఉంటే మనము మ్యాక్ పాస్ అనే డ్రిప్ మందు వదులుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు, మంచి డ్రిప్ మందులు ఎక్సలెంట్గా ఉండే డ్రిప్ మందులు అయితే మనకు చెప్పండి అన్న, కొన్ని కొన్ని చెప్తున్నాం అంటే. ఇంకోటి ఐసీఎల్ వాళ్ళది సున్నా అరవై ఇరవై అండి, ఇది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఫాస్ఫరస్ అరవై పర్సెంట్, దాంతోపాటుగా పొటాషియం ఇరవై పర్సెంట్ ఉంటుంది. దీన్ని కనుక మనము డ్రిప్పుల్లా వదిలిస్తే అధిక గ్రోత్, పక్క కొమ్మలు, పూత రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటుగా మనము నాగార్జున కంపెనీ వాళ్ళది జిట్టాలండి, పదకొండు నలభై నాలుగు పదకొండు, ఇది కూడా అద్భుతంగా ఉంటుంది. మంచి రేటు, నీకు రిజల్ట్ అయితే హై హైలైట్గా వస్తుంది. పదకొండు పదకొండు శాతం నత్రజని, దాంతోపాటుగా నలభై శాతం ఫాస్ఫరస్, దాంతోపాటుగా పదకొండు పర్సెంట్ పొటాషియం, ఈ మూడు కలిపి ఉంటాయి. దాన్ని కనుక వదిలిస్తే కనుక మనకి అధిక గ్రోత్, పూత, కాత రావడం జరుగుతుంది. టమోటాలో మంచి డ్రిప్ మందులు కనుక మనం వదిలిస్తే కనుక గ్రోతింగ్ అయితే హైలైట్గా వస్తుంది. ఇది ఫస్ట్లో అయితే ఏం ఉండలేదండి గ్రోతింగ్ అయితే, ఇప్పుడు చూడండి ఎంత గ్రోతింగ్ అయితే ఉందో. ఇంకా ఇంకా ఒక్కసారి మెగా మ్యాక్ పాస్ వదిలిచ్చినారు ఐసీఎల్ వాళ్ళది, కొంచెం కాస్ట్ హెవీగా ఉంటుంది. దాంతోపాటుగా కొన్ని దోమ దోమ మందులు, ముదురు మందులు చెప్పండి అని చాలా మంది అడుగుతున్నారు. ఈ బెస్ట్ ఆగ్రో లైఫ్ లిమిటెడ్ వాళ్ళదైతే రాన్ఫెన్ అండి, ఇది ఎకరాకి two fifty M L one M L డోస్తో కనుక మనం స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ అండి. ఈ రాన్ఫెన్ కనుక మనము స్ప్రే చేసినట్లయితే ముదురు, దోమ, దాంతో పాటుగా త్రిప్స్ కూడా కంట్రోల్ అవుతాయి. దీంట్లో మూడు టెక్నికల్ ఉంటాయి. దాంతో పాటుగా మనం డిఫెండర్ అని, ఇది కూడా బెస్ట్ ఆగ్రో లైఫ్ లిమిటెడ్ వాళ్ళది. దీన్ని కనుక ఎకరాకి నూరు గ్రాములతో కనుక స్ప్రే చేయించినట్లయితే మచ్చ కూడా కంట్రోల్ అవుతుందండి మనకు అడ్వాన్స్గా మచ్చకి, దాంతోపాటుగా దోమ హెవీగా ఉన్నా కంట్రోల్ అయిపోతుంది. దాంతోపాటుగా మనము ఈ పెగాసస్ కూడా మంచి రిజల్ట్ అండి. దీన్నే మనం అంటే తక్కువ రేట్లో మనకి చాలా తక్కువకి వస్తుంది. దాంతోపాటుగా మనం గ్రోత్ ప్రమోటర్ వేసుకొని స్ప్రే చేసినట్లయితే వన్ వన్ గ్రామ్ డోసేజ్ దోమ అయితే పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంది. దాంతోపాటుగా మనం డిసైడ్ అండి, ధనుక కంపెనీ వాళ్ళది. దీన్ని కనుక స్ప్రే చేయించినట్లయితే మంచి రిజల్ట్ అండి. ఇది వన్ గ్రామ్ డోసేజ్. దీన్ని కనుక మనం టమోటాలో కనుక స్ప్రే చేయించినట్లయితే త్రిప్స్, దాంతో పాటుగా నల్లి, దాంతోపాటుగా దోమ కూడా పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. అన్ని రసం అన్ని రకాల రసం పీల్చే పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి. దాంతోపాటుగా ఈ మధ్యలో మనకి ట్రెండ్ అవుతున్నది ఏమంటే అగ్రిషై అగ్రిషైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్ అండి. ఇది టూ ఎంఎల్ డోసేజ్ కనుక స్ప్రే చేపిస్తే అధిక ముదురు మరియు రసం పీల్చే పురుగులు, నల్లి, నల్ల తామర పురుగులు ఇలా అన్ని రకాలుగా కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ అకిరాన్ స్ప్రే చేసిన తర్వాత అధిక పూత కాత కూడా పట్టడం జరుగుతుంది. అకిరాన్తో పాటుగా మనం అగ్రిషైన్ కంపెనీ వాళ్ళది షైన్ బూస్ట్ అండి, రెండు కలిపి స్ప్రే చేసినట్లయితే అధిక రిజల్ట్ అయితే మనకి కనబడుతుంది. పూత కాత కూడా అద్భుతంగా ఉంటుంది. దాంతో పాటుగా ఈ మధ్యలో మనం అగ్రిషైన్ కంపెనీ వాళ్ళది టోటలీ వదిలిస్తున్నాము. ఈ టోటల్ కూడా సూపర్ రిజల్ట్ అండి. ఎకరాకి ఐదు నుంచి పది కేజీలు వదిలిస్తారు. మంచి రిజల్ట్ ఈ గ్రాన్యువల్ రూపంలో అయితే ఉంటుంది. దాన్ని కనుక మనం టమోటాలు వదిలిస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దాన్ని ఎకరాకి ఐదు కేజీలు వదిలించిన వదిలిస్తే కనుక అధిక పక్క కొమ్మలు రావడం, ఆ చెట్టు అనేది నల్లగా మారిపోవడము, పూత కాత బాగా పట్టడం, ఇలా అన్ని రకాలుగా యూజ్ అయితే అవుతుంది. దాంతోపాటుగా మనము కొకోలి అండి, ఇది కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. కొకోలి ఎకరాకి ఐదు కేజీలు కనుక వదిలిస్తే మనకి అధిక గ్రోతింగ్ అయితే సూపర్గా వస్తుంది. టమోటాలో మనకి తక్కువ రేట్లో కొకోలి కూడా బాగా మంచి రిజల్ట్ అండి. దాంతోపాటుగా చాలా రకాల మందుల గురించి అయితే మనం ఈ ఈ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియోలో అయితే మనం డిస్కషన్ చేద్దాము. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేది కదా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.